వసుధారా అలా మాట్లాడతావు? నేనసలు వాళ్ళ ఫ్యామిలీ మొత్తాన్ని భోజనానికి పిలిచి అనుపమకి చీర పెట్టి పంపిద్దామని తన భర్త గురించి అడుగుతున్నాను.
ఎన్నో పాపాలు చేసిన చెయ్యి తాకితే పచ్చగడ్డి కూడా బగ్గుమన్నట్టు మీ చేత్తో చీర పెట్టడం ఎందుకు మేడం?
ఏంటి వసుధారా, ఏం మాట్లాడుతున్నావు నువ్వు?
నేనేం మాట్లాడడం లేదు మేడం, నేనేదో క్యాజువల్గా సామెత చెప్తున్నానంతే.
మేడం, ఇదిగోండి కాఫీ తీసుకోండి. చెప్పినట్టుగానే పెద్ద కప్పులో తీసుకొచ్చాను.
బావుందమ్మా కాఫీ. మీ అత్తయ్య కూడా ఇవ్వలేకపోయావు.
మా అత్తయ్య ఇప్పుడున్న పరిస్థితుల్లో కాఫీ తాగకూడదులేండి. తను తాగాల్సిన టానిక్లు, తీసుకోవాల్సిన మెడిసిన్లు చాలానే ఉన్నాయి.
సర్లే, కాని మీ అత్తయ్య నేను మాట్లాడుతుంటే మాట్లాడడం లేదు. మీ మామయ్య గురించి అడుగుతుంటే సైలెంట్గా ఉంటుందేంటి? మీ మామయ్య పేరేంటి, తనేం చేస్తాడు అనేది కనీసం నీకైనా చెప్పిందా? కరెక్ట్గా మెయింటైన్ చేస్తున్నావు. అరే ఏంజల్ నీ మేనకోళ్లే కదా, నీ కొడుకు తనకి బావే అవుతాడు కదా, కనీసం తనకైనా చెప్పొచ్చు కదా.
అత్తయ్యకి చెప్పడం ఇష్టం లేదు మేడం. మీరెందుకు తన్ను అలా అడుగుతున్నారు?
అయ్యో, ఈరోజు కాకపోతే రేపైనా తెలియాల్సిందే కదా. ఏదో ఒకరోజు నిజం బయటపడాల్సిందే కదా. సరే, నాకు కాకపోయినా కనీసం నీకైనా చెప్పాలి కదా ఏంజల్.
ఆవిడ చెప్పేది చెప్తుంది, మేం చూసుకుంటాంలేండి. మీరు మా విషయంలో కంగారు పడకండి. ఇందులో మీ జోక్యం అనవసరం. మేడం చెప్పాలనుకున్నప్పుడు చెప్తారు, వద్దనుకుంటే ఆగిపోతారు. మేమేం ఆవిడ్ని బలవంతం చేయడం లేదు. పరామర్శించడానికి వచ్చిన వాళ్ళు పరామర్శించాలి గాని ప్రశ్నలు వేసి ఇబ్బంది పెట్టకూడదండి. వచ్చామా, పలకరించామా, కాఫీ తాగేసి వెళ్ళిపోయామా అన్నట్టే ఉండాలి. అర్థమైందా మేడం?
సర్లే వసుధారా, అనుపమ చెప్పకపోతే నేను తెలుసుకోలేనా ఏంటి? ఇన్ని రోజులు మను గురించి తెలియలేదు, కాని అనుకోకుండా మొన్న తెలియలేదా? అలానే ఇప్పుడు తన భర్త గురించి కూడా తెలుస్తుంది.
దేవుడు టైం చూసి అన్ని విషయాలు బయటపెడతాడు.
మీకు అవసరం లేని విషయాల గురించి ఆరాలు తీయడాలు, ఆలోచించడాలు చేయకండి మేడం. మీ ఆరోగ్యానికి మంచిది కాదు. అసలే ఎండాకాలం, ముందు కొంచెం మీ ఆరోగ్యం మీద దృష్టి పెట్టుకోండి.